ఆత్మకూరు పట్టణంలోని ఎరుకులసాని నగరంలో ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో ఆత్మకూరు సీఐ గంగాధర్, సంగం సీఐ శ్రీనివాసులరెడ్డి, ఆరు మంది ఎస్ఐలు, నలభై మంది సిబ్బంది ముమ్మరంగా కర్టన్ సెర్చ్ నిర్వహించారు. నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత్ వాజెండ్ల ఆదేశాల మేరకు ప్రతి ఇంటిని క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి అనుమానాస్పద వ్యక్తుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. తనిఖీల్లో నలభై మూడు బైకులు, ఐదు ఆటోలు సీజ్ చేశారు. అనంతరం కాలనీ వాసులకు రోడ్డు భద్రత, నేరాల నియంత్రణ, మహిళల రక్షణ చట్టాలపై ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ అవగాహన కల్పించారు.
కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇద్దరు సీఐలు, గంగాధర వార్త సిఐ గారు, సై- మన సంఘం సిఐ గారు శ్రీనివాసరెడ్డి మరియు ఏడు మంది ఎస్ఐలు, నలభై మంది స్టాఫ్ అందరం కూడా ఉదయం ఫైవ్ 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 ఐదు గంటల నుంచి ఇంతవరకు అన్ని ఈ కాలనీ చుట్టూ తిరిగి cordon search, houses searches, personal searches అన్ని చేయడం జరిగింది. జరిగిన కార్యక్రమం ముఖ్యంగా ఏంటంటే ఒక నలభై మూడు మోటార్ సైకిల్, ఐదు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వాటి యొక్క రికార్డ్స్ ఉన్నాయా లేదని వెరిఫై చేయడం జరుగుతుంది. ఈ కాలనీ వాసులందరినీ కూడా ఒక దగ్గర పెట్టి వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఈ రోడ్ యాక్సిడెంట్ సంబంధించి, మాదక ద్రవ్యాలకు సంబంధించి, అదేవిధంగా ఈ ఏమైనా గ్రామ ఈ కాలనీలో ఎటువంటి సమస్య వచ్చినా toll free number one one two కానీ, police S I number, C number, అదేవిధంగా డిఎస్పీ నెంబర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా చెప్పాను. ముఖ్యంగా టూ వీలర్ డ్రైవ్ చేసేప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ టైం ఒక త్రీ డేస్ ఇచ్చాను. త్రీ డేస్ తర్వాత ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకోవాలా, బయటికి రావాలా. ఈ మైనర్లు కూడా డ్రైవ్ చేయకుండా చెప్ప తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. అందరూ కూడా ఈ ముఖ్యంగా కౌన్సిలర్ కూడా దీంట్లో పార్టిసిపేట్ అయినాడు. ఈ ఏరియా కౌన్సిలర్ ఆ, అందరికీ తగు సూచనలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఎన్- భవిష్యత్తులో కూడా చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏం లేదు, నేరాలను తగ్గించే కార్యక్రమంలోని ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ఖచ్చితంగా అందరూ కూడా ప్రజలందరూ విజ్ఞప్తి అంటే మేము చేసే మేము చెప్పే పనులు, మేము చెప్పే ఇన్స్ట్రక్షన్ అందరూ ఫాలో అయ్యి నేరాల నియంత్రణలో సమాజం భవిష్యత్తులో మంచిగా ఉండేదానికి అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరడం.
Thank you sir.